ఓసీపీ-2లో గని ప్రమాదంలో మృతి చెందిన కార్మికుల మరణాలకు INTUC యాజమాన్యమే బాధ్యత వహించాలని చెప్పి మాజీ జిల్లా పరిషత్ chairman Manthani BRS incharge Putta Madhukar demand చేశారు. ఏదైతే రాజకీయ కక్ష సాధింపులో భాగంగా సెక్షన్లు మార్చడం మూలంగానే ఈరోజు ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పి, అదేవిధంగా మొన్నటి రోజున 5-6 నెలల్లో రిటైర్డ్ అయ్యే ఆంజనేయులు అనే కార్మికుడిని మానసికంగా వేధించి ఆయన గుండెపోటుకు కారణమైన ఇటు INTUC అదేవిధంగా సింగరేణి యాజమాన్యం ఈరోజు మరో కార్మికుడు మృత్యువాత పడడానికి కారణంగా మారిందని చెప్పి, అదేవిధంగా ఈ రకమైన కక్ష సాధింపులకు పాల్పడుతుండి అదేవిధంగా కాంగ్రెస్కు వత్తాసు పలుకుతున్న జీఎం మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి ఆయన డిమాండ్ చేశారు.
రామగుండం RG3 area OC2లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీల రాజకీయ చదరంగంలో 3 ప్రాణాలు అయిపోయినాయి ఈరోజుకు. ఈరోజు వెంకటేశ్వర్లు గారు, రాజేందర్ సాగర్ గారు ఇద్దరు కూడా INTUC వాళ్ళ రాజకీయ క్రీడ కోసం ఇవాళ వాళ్ళ పొడి పొడి పానాలను INTUC తీసుకుంటూ ఉంటే కార్మికుల పక్షాన ఉండాల్సినటువంటి ఏఐటియుసి వాళ్ళు చప్పట్లు కొడతా ఉన్నారు. ఏఐటియుసి ఇప్పటికైనా కూడా కళ్ళు తెరవాలే. మీ మద్దతుతో ఇటు రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీ మద్దతుతో కార్మికులను కూడా అస్తవ్యస్తంగా వాళ్ళ భవిష్యత్తు జీవితాలతో ఆడుకుంటా ఉన్నది. ఇవాళ ఈ ఇద్దరి చావులకు, వెంకటేశ్వర్లు గారి, సాగర్ గారుల చావులకు ప్రత్యక్షంగా INTUC కారణమైంది.
స్థానికంగా అక్కడ మేనేజర్లు డ్యూటీస్ను నిర్ధారించేటువంటి వాళ్ళ చేతులలో నుంచి ఐఎన్టీయూసీ రాజకీయ కక్ష కోసం ట్రాన్స్ఫర్లు చేయడము, వాళ్ళు ఉండాల్సిన ప్లేసులలో ఉండకుండా ఇబ్బందులకు గురి చేస్తే పాపం మొన్న హార్ట్ అటాక్ వచ్చిన ఆంజనేయులు గారు, ఆయన 5-6 నెలలు ఐఎన్టీయూసీ వాళ్ళ దగ్గర తిరిగిండు. నేను రిటైర్మెంట్కు దగ్గర ఉన్నా, నన్ను ఇబ్బంది పెట్టకండి అంటే ఎవ్వరు కనికరించకపోతే ఆయన హార్ట్ అటాక్ తోటి చనిపోయిండు. ఇవాళ వీళ్ళిద్దరిని కూడా ట్రాన్స్ఫర్ చేసిండ్రు. వీళ్ళు టీబీజీ కేసుకు సంబంధించిన, బీఆర్ఎస్కు సంబంధించిన అని వెంకటేశ్వర్లు గారిని అన్యాయంగా ట్రాన్స్ఫర్ చేస్తే ఇవాళ సింగరేణి యాజమాన్యం, సింగరేణి అతి తొందరలోనే కాంగ్రెస్ పార్టీ చెప్పు చేతులలోకి వెళ్ళిపోయింది. జీఎం గారు అయితే పూర్తిగా కాంగ్రెస్ జెండా పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. దీనికి 100కు 100% జీఎం గారు బాధ్యత వహించాలి. జీఎం గారి మీద, ఐఎన్టీయూసీ మీద కేసు బుక్ చేయాలి. వాళ్ళ పోలీసులు వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. సింగరేణి అంటే అన్నం పెడుతుంది అనుకునేటువంటి రోజుల నుంచి రోజుకో కొంతమందిని ప్రాణాలను తీసుకుంటుంది అనే కాడికి వీళ్ళ అజాగ్రత్త వలన, రాజకీయ చదరంగానికి లొంగిపోవడం వలన ఈ చావులకు కారణమవుతా ఉన్నది సింగరేణి అనేది గమనించాలి. కార్మికుల పక్షాన ఉంటుందనుకుని గెలిపించుకున్నటువంటి ఏఐటీసీ ఇప్పటి వరకు వారు గుర్తింపు సంఘంగా కూడా ఇంకా కూర్చోలేదు. వాళ్ళిద్దరి మధ్యలో బేరాలు నడుస్తూ ఉన్నాయి. మీరు ఎన్ని రోజులు ఉండాలి, మేము ఎన్ని రోజులు ఉండాలని. ఇప్పటి వరకు గుర్తింపు సంఘం ఎన్నికలై దాదాపు 6 నెలలు అయిపోయినట్టున్నది, నేను అనుకుంటా 7 నెలలు అయింది. 7 నెలల గుర్తింపు సంఘం బాధ్యతలను స్వీకరించలేదు ఏఐటీసీ. మీరేం కార్మికుల పక్షాన పోరాటం చేస్తారు? ఆ కాంగ్రెస్ తోటి ఉంటేంది, పీకితేంది? మీరు ఎర్ర జెండా అంటే ఏదో మా పక్షాన ఉంటారని మిమ్మల్ని ఓట్లేసి గెలిపించారు ఏఐటీసీ. ఆలోచించాలి వాళ్ళ. కనుక కార్మికుల పక్షాన నిలబడనటువంటి ఏఐటీసీ కూడా ఇవాళ కార్మికులకు జవాబు చెప్పాలి. కార్మికులకు ఈ రెండు చావులకు ఏఐటీసీ కూడా కారణమైంది. ఐఎన్టీయూసీ యొక్క రాజకీయ చదరంగంలో ఏఐటీసీ కూడా పావుగా మారిపోయిందని నేను అభిప్రాయపడుతున్నా. నిజంగా ఈ చావులకు పూర్తిగా ఐఎన్టీయూసీ కారణం, కాంగ్రెస్ పార్టీ, ఇవాళ యాజమాన్యం, ముఖ్యంగా జీఎం గారు. మరి ఇంత తొందరగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఏది పడితే అది చేయడం, జీఎంకు సంబంధం లేకుండా ఈ ట్రాన్స్ఫర్లు అసలు అక్కడ స్థానికంగా మేనేజర్లు వాళ్ళు వీళ్ళే చూసుకుంటారు, ఎవరు ఎక్కడ ఉండాలి, ఎవరికి నైపుణ్యత ఎక్కడ ఉంటుంది అనేది వాళ్ళకి తెలుసు. కానీ జీఎం ఇన్వాల్వ్ అయ్యి ఐఎన్టీయూసీకి వత్తాసు పలకడంతో ఈ దుశ్చర్యలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ చనిపోయినటువంటి కుటుంబాల వెంబడి ఉంటాం మేము. మేము ఇప్పుడే కాదు, అధికారంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కూడా కార్మికులకు చిన్న కష్టం వచ్చినా కూడా అధికార పార్టీలో ఉండి ఇక్కడ 24 గంటలు ఉండి మా OC5లో యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వాళ్ళ పక్షాన నిలబడ్డం, పోరాటం చేసినాం. ఆ రోజు కొప్పుల ఈశ్వర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయనను కూడా కూర్చోబెట్టి ఇక్కడ చర్చల్లో 50 50 60 60 లక్షలు ఇప్పించేదానికి కూడా పోరాటం చేసినటువంటి చరిత్ర మాకుంది. కనుక ఈ సింగరేణి వాళ్ళు, ఐఎన్టీయూసీ వాళ్ళు ఈ రాజకీయ చదరంగాన్ని ఆపాలని, ఆపకపోతే తీవ్ర పరిణామాలకు. ఇవాళ డీజీఎంఎస్ను కూడా అడుగుతున్నా నేను, ఇప్పటి వరకు ఇన్ని యాక్సిడెంట్లు జరిగినాయి కదా, డీజీఎంఎస్ ఏం యాక్షన్ తీసుకున్నది, ఎవరి మీద ఏం చర్యలు తీసుకున్నది, ఎవరి తప్పని తేల్చిందో డీజీఎంఎస్ను కూడా నేను అడుగుతా. డీజీఎంఎస్ దగ్గర కూడా నేను పోవడం జరుగుతుంది. డీజీఎంఎస్ను కూడా ఆశ్రయిస్తా, వాళ్ళను కూడా ఈ ఫీల్డ్లోకి తీసుకొస్తే వాళ్ళని కార్మికుల పక్షాన, ప్రజల పక్షాన ఖచ్చితంగా putta madhu మంతిని మట్టి బిడ్డగా పోరాటం చేస్తూనే ఉంటాడు. ఇటువంటి దుశ్చర్యలకు ఎవ్వరు కూడా పాల్పడద్దని, పాల్పడితే ఉపేక్షించేది ఉండదనేది ఈ సందర్భంగా ఇవాళ ఐఎన్టీయూసీని హెచ్చరిస్తున్నా, ఏఐటీయూసీని అప్రమత్తం చేస్తున్నా. ఇప్పటికైనా కళ్ళు తెరవండి ఏఐటీసీ వాళ్ళు, ఐఎన్టీయూసీ పావులో మారకండి మీరు కూడా అని మిమ్మల్ని సూచన చేస్తూ, ఈ ఏదైతే వెంకటేశ్వర్లు గారు, సాగర్ గారి కుటుంబాలకి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నా. వారి వెంబడి ఉంటాం, వారికి ధైర్యాన్ని ఇస్తాం, వారి కోసం ఏదైనా కూడా వెంబడి నడవడానికి సిద్ధంగా ఉంటారని హామీ ఇస్తా ఉన్నాను. ధన్యవాదాలు.